మళ్ళీ ఒకసారి చెప్పండి మీకు వచ్చిన.
పబ్లిక్లో గ్రామ సచివాలయాలు వాలంటీర్ వస్తున్నది కూడా పేర్లు మారుస్తున్నారు, దాని గురించి
ఏంటి ఎంత పేర్లు మార్చినా కానీ ఒరిజినాలిటీ ఎక్కడికి పోద్ది?
ఒరిజినల్ ఎవరు?
ఒరిజినల్ జగన్ అన్న ఆయన స్థాపించాడు.
ఓకే,
ఆయన గ్రామ స్వరాజ్యం, గాంధీజీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్యం కావాలనుకొని సచివాలయాలు ఏర్పాటు చేసి గవర్నెన్స్ని ప్రజల వద్దకు తీసుకొని వెళ్ళాడు కదా. కాబట్టి ఆయనే స్థాపించాడు, ఆయనే ఆద్యుడు. అంతకుముందు ఎవరు చేయలేదు, స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరైనా చేశారా? దాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్ని పేర్లు మార్చుకున్నా ఏం చేసినా it is a xerox copy of Jagananna, ఇంక అంతకుమించి ఇంకేం లేదు.
అంతేనా? అంటే ఠికానా లేనప్పుడు ప్రైవేట్ వాళ్ళకి మెడికల్ కాలేజీలు అద్దెకిస్తే తప్పేంటని జగన్ గారు అంటున్నారు. అంటే అలాంటి పరిస్థితి జగన్ గారు కల్పించారు, చెప్పకూడదు మిగిల్చెళ్ళారు.
ఏమండి అసలు ఇది నరం లేని నాలుగు అనమాట. కూటమి ప్రభుత్వంకి మరి మతుండి మాట్లాడుతున్నారు, మతి తప్పి గతి తప్పి మాట్లాడుతున్నారో తెలియడం లేదు. ఒకటే చెప్తున్నామండి, జగనన్న ఏ ఉద్దేశంతో, అంతకుముందు మనకు 12 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత దమ్మున్న మగాడు 29 రాష్ట్రాల్లో ఒక్క ఆంధ్రప్రదేశ్కే 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడంటే చరిత్రలో ఇది కనీ విని ఎరుగినటువంటి ఒక ఘట్టమని చెప్పొచ్చు అనమాట.
కళ్యాణ్ ఎవరు ఉన్నారా?
ఈ 17 కాలేజీలు తీసుకురావడమే కాకోకుండా ఆయన ఉద్దేశం ఏంటంటే పేద ఎవరైతే అట్టడుగు వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా వైద్య విద్యని వైద్యాన్ని దగ్గర తీసుకొని రావడం కోసం 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. 5 పూర్తయినాయి, 2 ఆఖరి దశలో ఉన్నాయి, ఒక 10 నిర్మాణ దశలో ఉన్నాయి. అయితే ప్రజల వద్దకు పాలన తీసుకొని వెళ్ళడానికి, ప్రజలకు నేరుగా ఈ వైద్యాన్ని తీసుకొని వైద్య విద్యను తీసుకెళ్ళాలన్న సదుద్దేశంతో ఆయన మెడికల్ కాలేజీలు, జగనన్న మెడికల్ కాలేజీలు తీసుకొని వస్తే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కుట్రలు కుతంత్రాలతో వీళ్ళకి ప్రైవేట్ పరం చేసి దాన్ని లీజుకి ఇవ్వాలని చూస్తున్నారు.
ఏయ్
అది కూడా 33 సంవత్సరాలంట, ఇంకా వెరసి దాన్ని 66 సంవత్సరాలని అంటున్నారు. అది కూడా 99 రూపాయలు. అండి నిజంగా 99 రూపాయలకి మీరు ఈ కూటమి ప్రభుత్వం మరి ఆ వైద్య కళాశాలలో మీరు అప్పచెప్తున్నారంటే అసలు మాకు మెడికల్ సీట్లు వద్దని చెప్పేసి పులివెందుల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీకి 50 సీట్లు కేటాయిస్తే మాకొద్దు అని తిప్పించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే.
సుభాషిని రండి రండి.
అసలు మెడికల్ సీట్లు వద్దని చెప్తారండి? నీ రాష్ట్రంలో 50 మంది 50 సీట్లు వచ్చినట్టే 50 మంది డాక్టర్లు వచ్చినట్టే కదా.
కానీ అటువంటిది ఈవేళ ఆ సీట్లు కూడా మాకు వద్దని వెనక పంపించేశాడు. మొన్న ఈ మధ్యన లాస్ట్ వీక్ అక్కడ ఉన్నట్టు ఎక్విప్మెంట్ కూడా తోలుకొని వేరే దగ్గర తీసుకెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఏదో అనుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అపోలో హాస్పిటల్ చూడండి. అపోలో హాస్పిటల్ కూడా ఈయనున్న టైంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అపోలో హాస్పిటల్స్ని మరి పీపీటీ ప్రకారం ఇవ్వడం జరిగింది. అక్కడ మీ ఒప్పందం ఏంటంటే కనీసం పేదవాళ్ళకి మీరు ఒక 10% అన్న చూస్తానని అన్నారు, ఫ్రీగా చూస్తాము, ఫీజులు తగ్గిస్తామని అన్నారు. ఈవేళ జరిగిందా? అపోలో హాస్పిటల్ అంటే చేస్తుందా? అక్కడ డబ్బున్నోళ్ళకి మాత్రం చెయ్యి నాడి పట్టుకొని ఒక రోజు వెళ్ళి అక్కడ జాయిన్ అయితే 1,00,000 రూపాయలు కట్టాలి అంటే అలా జరుగుతుంది. ఫ్రీగా ఎవరు ట్రీట్ చేశారో చెప్పమనండి. ఈ మధ్యనే మాకు తెలిసిన అమ్మాయి ఒక అమ్మాయి జాయిన్ అయితే 4 లక్షల రూపాయలు వసూలు చేశారు. అంటే దీనికి నేను ఏం చెప్తున్నానంటే పీపీటీ పద్ధతి ప్రకారం మీరు తీసుకున్నారు కూటమి ప్రభుత్వంలో, అంటే మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కానీ ఈవేళ పేదవాళ్ళు కనీసం ఆ హాస్పిటల్లో స్టెప్ ఇన్ అవడానికి కూడా లేదు. గత జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని బట్టి కూడా బుద్ధి లేకోకుండా ప్రతిదీ ప్రైవేట్ పరం, ప్రైవేట్ పరం, ప్రైవేట్ పరం అంటే అసలు ఈ రాష్ట్రం ఎడిపోతుంది.
అంటే
అంటే ఇప్పుడు ఎవడన్నా జబ్బు వచ్చిందనుకో పేదోడు ఏ రాష్ట్రాన్ని పోవాలి? సీట్లు కావాలి, ఏ రాష్ట్రాన్ని పోవాలి? మా పిల్లల దగ్గర అంటే మేధాశక్తి ఈ రాష్ట్రంలో లేదా? ఈ రాష్ట్రంలో మేధాశక్తి ఉన్న పిల్లలు ఏ ఊరెళ్ళి చదవాలి, ఎక్కడ చదవాలి వైద్య విద్యని? కాబట్టి ఇది టూ మచ్ అనమాట. ఈవేళ మెడికల్ కాలేజ్ ఇక్కడ బందర్లోకి వచ్చిందని అంటే చాలా సంతోషపడ్డారు.
అంటే రాష్ట్రం అభివృద్ధి
ఎందుకంటే సీట్లు మనయే, అక్కడ వైద్యం మందే కాబట్టి ఈవేళ దగ్గరికి వాళ్ళు అక్కడి నుంచి పరిగెత్తుకొని బెజవాడ జనరల్ హాస్పిటల్కి వచ్చే పరిస్థితి లేదు.
వైద్యం మంది.
అట్లాంటిది ఈవేళ అక్కడ కట్టడం వల్ల అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలు కృష్ణా జిల్లాలో ఉన్న వాళ్ళు అటు వెళ్తున్నారు. కాబట్టి ఇది ముమ్మాటికి తప్పు. ఈ ప్రైవేటీకరణ అనేది ముమ్మాటికి తప్పు, హర్షించదగిన విషయం కానే కాదు.
అంటే మేము అభివృద్ధి చేస్తున్నాము, అవినాష్ లాంటి వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడాను సమాజాన్ని డిస్టర్బ్ చేస్తారంటున్నారు అవినాష్ కానీ వీళ్ళు.
అభివృద్ధి ఎక్కడ చెప్పండి? ఇప్పటి వరకు 16 నెలలు 17 నెలలు అయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఏం అభివృద్ధి చేశారో చెప్పండి. రోడ్లు వేశారా? రోడ్లు మేము పాలెత్తుకునేటట్టు చేస్తానన్నారు, పాలెత్తుతున్నారా? రోడ్లు రోజు మనం చూస్తాను, ఫేస్బుక్లో చూస్తున్నాం, అన్నీ ఆన్లైన్ అన్నీ చూస్తానే ఉన్నాం. రోడ్లు పాలెత్తుకునేటట్టు ఉన్నాయా? రోడ్లు బాగు చేస్తానన్నారు, ఇంటింటికి 1500 పెన్షన్ అని అన్నారు, ప్రతి ఒక్క మహిళకి ఇచ్చారా? 55 సంవత్సరాలకే మరి ముసలాళ్ళకి పెన్షన్స్ అని అన్నారు, ఇచ్చారా? 55 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇచ్చారా? అది ఇవ్వలేదు. కాబట్టి మీరు ఏమి నెరవేర్చారు? అమ్మఒడి, అమ్మఒడినే పేరు మార్చారు, తల్లి దీవెన అని పేరు మార్చారు.
అంటే ముగ్గురు కలిసి ఉంటే జగన్ వస్తాడా?
మీరేమైనా పిల్లలందరికీ వేశారా? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అని చెప్పారు, వేశారా? అసలు అందులో మీరు దగ్గర దగ్గర 80,000 మంది పిల్లలు ఉంటే మీరు వేసింది 40,000 మందికి, 40 లక్షల మందికి.
అంటే ముగ్గురు కలిసి ఉంటే మళ్ళీ జగన్
ఎవరు ముగ్గురు కాదండి, 100 మంది కలిసి వచ్చిన జగన్ అన్న ఒక్కడే సింహం కాబట్టి ఖచ్చితంగా గెలుస్తుంది. అంటే ఆయన చేసేట మంచి ప్రజల్లో ఉంది. ప్రజానాయకుడిని ఎవరిని ఓడించే దమ్ములేదు.
అంటే
మొన్నంటే అప్రమత్తంగా లేరు కాబట్టి మీరు ఈవీఎంల ద్వారా చేశారో లేదా ఇంకో కిటుకు చేశారో ఏదో కిటుకు జరిగిపోయింది. ఈసారి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి సైనికుల్లాగా, జగనన్న సైనికుల్లాగా ఆయనకు అండగా ఉంటారు.
వస్తాడు గవర్నమెంట్, జగన్ గారి గవర్నమెంట్.
ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా ఈ రాబోయే 29 ఎలక్షన్లో జగనన్నని మనం ముఖ్యమంత్రిగా చూస్తాం. ఎందుకంటే చేసిన మంచి ఎక్కడికి పోదు. ఆయన దమ్మున్న నాయకుడు, ఆయనకి ప్రజల నుంచి మద్దతు ఉంది కాబట్టి ఈవేళ ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు. అన్నా వేసింది మీకే ఓటు, మరి మీరు ఎలా పోయారో మాకు తెలియడం లేదు, ఎలా ఓడిపోయారో మాకు తెలియదని ప్రజాభిమానంతో వెల్లు విరుచుకుంటూ వస్తున్నారు. ఈవేళ 100 మందికి పర్మిషన్ ఇచ్చారు, కానీ వేల మంది వచ్చారు ఇక్కడికి పీపీటీకి వ్యతిరేకంగా.
అంటే జగన్కి ప్రజల్లో ఉంది,
ప్రజల్లో ఖచ్చితంగా ఆయనకి ప్రజాభిమానం ఉంది కాబట్టే. ఇంకా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, మనం రాష్ట్రాలు 29 రాష్ట్రాల్లో చూసినా కానీ ఎక్కడ కూడా కూటమి ప్రభుత్వం అంటే ఇట్లా కూటమి లేకోకుండా ఏ ప్రభుత్వం కూడా మనలేదు. 29 రాష్ట్రాల్లో ఎవరో ఒకళ్ళతో కూటమి పెట్టుకో, ఇద్దరు ముగ్గురితోనో ఐదుగురితోనో 10 మందితోనో కూటమి. ఈవెన్ ఇప్పుడు జరిగే బీహార్లో కూడా 6గురితో కూటమి అంట. కాబట్టి ఇప్పటి వరకు అంటే ఈయన పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ఈనాటి వరకు కూడా ఒక్కరితో కూడా పొత్తు పెట్టుకోకుండా ఈయనే సింగిల్గా వచ్చి ఉన్నటువంటి దమ్మున్న నాయకుడు, దిల్లున్న నాయకుడు.
జగన్.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి నిజంగా ఆయన అంటే ఆయనకున్న కాన్ఫిడెన్స్, ఆయనకున్న ప్రజాబలం, ఆయన ప్రజల నాయకుడు, ప్రజల మధ్య ఉన్నాడు. కాబట్టి ఎవరు ఎన్ని కేసులు పెట్టినా లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి ఈసారి ఓడిపోవటం అంటూ జరగదు. ప్రజాభిమానమే ఆయనకి శ్రీరామరక్ష. ఖచ్చితంగా ఆయన రాబోయేటువంటి ఎన్నికల్లో తథ్యంగా ఆయన విజయం సాధిస్తాడు. మరలా ఆయన మన ముఖ్యమంత్రిగా చూస్తాం.
కుట్రలు ఎవరన్నా ఉన్నారంటే, కుతంత్రాలు ఎవరన్నా చేయాలంటే చంద్రబాబు నాయుడు గారికి పేటెంట్ హక్కే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. ప్రభుత్వం ఏదైనా మంచి పని చేస్తే నిర్ణయాత్మక ప్రతిపక్ష పార్టీగా మేము ముందుకెళ్తామే కానీ ఎప్పుడూ మేము వెనకడుగు వేసేటువంటి పరిస్థితి లేదు. కుట్రలు కుతంత్రాలు చంద్రబాబు నాయుడు గారి ఇంటి పేరు అనేది మరొకటి చెప్తాను.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఈ 17 నెలల కాలంలో ఏ నిర్ణయం తీసుకున్నా కూడా పేదవాడికి దూరంగా నిర్ణయం తీసుకుంటుంది తప్ప పేదవాడిని ఆదుకునే విధంగా ఏ నిర్ణయం కూడా లేదు అని కూడా గుర్తు చేస్తామన్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడైతే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ముగించిందో ఆనాటి నుంచి ఇప్పటి వరకు చీకటి రాజ్యంగా ఉంది కదా తప్ప ఈ రాష్ట్రం వెలుగుల్లో నడవలేదు.
హాయ్
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత వరకు ప్రతి పేదవాడికి అండగా నిలిచిన ప్రభుత్వం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప మరొక ప్రభుత్వం లేదని కూడా తెలియజేస్తున్నా. ఈరోజు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాను.
రెడ్డి గారు
నాకు 40 ఏళ్ళ అనుభవం ఉంది, నాకు 75 సంవత్సరాలు నేను చెప్పుకుంటున్నా. నారా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే తెలియజేస్తున్నా, పేదవాడి పక్షాన్ని నిలబడు, పేదవాడికి అండగా ఉండు. అదే పేదవాడు మళ్ళీ నిన్ను గుండెల్లో పెట్టుకున్నారు తప్ప ఇలాంటి నీచమైన ప్రైవేటీకరణ చేయడం వల్ల నీకు, నీ పార్టీకి, మీ నాయకులకి నష్టం తప్ప ఇంకా ఎవరికీ లేదు. అదేవిధంగా ఈరోజు పేదవాడికి న్యాయం జరుగుతుంటే నువ్వు చూస్తూ ఊరుకోలేదు. అదే పేదవాడు న్యాయం చేస్తాను అని చెప్పి ఈరోజున కూటమి ప్రభుత్వంతో వచ్చి ఇదే మళ్ళీ పేదవాడిని కన్నీరు పాలు చేస్తున్నా నిన్ను ఎక్కటే హెచ్చరిస్తా ఉన్నా, దయచేసి దాపు, లేకపోతే ఈ ఉద్యమం ఇంకా వికృతంగా పొంగుతుంది. నీ మీద తుఫాన్ లాగా తన్నుకుంటే పేద ప్రజలందరినీ ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు అనుకో.
ఈ రోజున కూటమి ప్రభుత్వం చూస్తూ ఉంటే డైవర్షన్ పాలిటిక్స్ ఒకటి నేర్చుకుంది. ఏదైనా ఉద్యోగస్తులు మాకు రావాల్సినటువంటి డిమాండ్స్ కావాలని చెప్పేసి వాళ్ళు అడిగినప్పుడు ఏదో కొండను తవ్వి ఒక ఎలుకను పట్టినట్టుగా ఒక డిఏ ఇచ్చారు. 4 డిఏలు పెండింగ్ ఉంటేను పిఆర్సీ ఇవ్వాలి, ఐఆర్ ఇవ్వాలి, దాదాపు 34,000 కోట్ల పైగా వాళ్ళకు ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి బకాయిలు ఇవ్వాల్సి ఉంది. వీటన్నిటి పిలిచి ముఖ్యమంత్రి గారు ఏదో మీటింగ్ పెడుతున్నారంటే అబ్బా అన్నీ దీపావళి సందర్భంగా ఇస్తారని ఉద్యోగస్తులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఒక డిఏ ఇచ్చి అది కూడా రిటైర్ అయిన తర్వాత దాన్ని అరియర్స్ ఇస్తాననడం అనేది హిస్టారికల్, ఎప్పుడు కూడా హిస్టరీలో ఎప్పుడూ లేదు. మరలా ఉద్యోగ వర్గం అంతా అంటే అదే డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఏంటంటే వాళ్ళు అన్నీ అడగకుండా ఏదో ఒకటిచ్చాము దాన్ని వ్యతిరేకిస్తారు, ఆ సమయంలో ఏదో మేము రిటైర్ అయిన తర్వాత ఇస్తే దానికోసం పోరాడతారు కానీ మిగతా వాటి కోసం పోరాడు అనేటువంటి ఉద్దేశంగా అట్లే జరిగింది. మొన్న 4కి బదులు ఒకటిస్తే ఒకటి అయ్యా నువ్వు ఎప్పుడో రిటైర్ అయిన తర్వాత ఇస్తున్నావు అని చెప్పేసి ఇమీడియట్గా వ్యతిరేకించి ఉద్యోగస్తులంతా కూడా ఇమీడియట్గా మాకు అది ఇవ్వాలా రిటైర్ అయిన తర్వాత అని చెప్పేసి చెప్తే దాన్ని ఏదో ఉద్యోగస్తులకు ఫేవర్ చేసిన విధంగా దాన్ని జీవోను మార్చిచ్చాడు. అంటే అదే డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఏదో ఒకటి చేసి ప్రజలంతా కూడా అట్లా మళ్లించాల.
అంటే ఎందుకని చంద్రబాబును ప్రశ్నించే పరిస్థితి ఉద్యోగ సంఘ నాయకులు చేయట్లేదు?
అంటే ఎప్పుడు కూడా మోసమే చంద్రబాబు నాయుడు.
అంటే మీరుండగా హడావుడి చేసేవాళ్ళు కదా అందరూ.
ఇప్పుడు ఆయన ఏంటంటే ఎప్పుడు కూడా అప్పుడు రాష్ట్రం విడిపోయినప్పుడు ఏదో ఆశ చూపి ఏదో ఒకటో రెండు ఇచ్చినాడు కానీ ఆయన చేసింది ఏమీ లే. పిఆర్సీ అప్పుడు ఇచ్చినాడు, ఇప్పుడు కూడా ఏమన్నాడు, పిఆర్సీ మంచి ఐఆర్ నేను రాగానే ఇస్తానన్నాడు. ఇంతవరకు దాదాపు 1.5 ఇయర్ అయింది, ఇంతవరకు ఐఆర్ లేదు, పిఆర్సీ లేదు. రావాల్సినటువంటి బకాయిలే దాదాపు ఈ రోజున మరి 34,000 కోట్ల ఎప్పుడు ఎన్నడూ ఈ ఎన్నో ప్రభుత్వాలు చూసాం కానీ ఎప్పుడూ లేవు ఇంత పెండింగ్, ఎక్కడా లేదు, అంతా వ్యతిరేకమే.
అంటే సాటిస్ఫాక్షన్గా ఉన్నారు ఉద్యోగులు.
అయ్యా అసలు 4 డిఏలు ఇవ్వాల్సి ఉంటే ఒక డిఏ ఇచ్చి దాన్ని కూడా ఏదో అంతా గొడవ చేసిన మూలాన దాన్ని మళ్ళీ ఏదో ఏమీ ఇవ్వకుండా ఇంట్రెస్ట్ లేదు ఏం లేదు, దానికి ఒక ఇన్స్టాల్మెంట్ బేసిస్లో ఏదో ఫ్రీగా ఇస్తారు చూడండి, అలా ఇచ్చినట్టుగా దాన్ని చేస్తున్నాడే తప్ప ఇదంతా కూడా ఉద్యోగస్తులు గ్రహిస్తున్నారు. నువ్వేదో నన్ను గెలిపించారు ఎన్నికలలో అయిపోయింది అనుకోకూడదు, మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, ఖచ్చితంగా ఈసారి బుద్ధి చెప్తారు. ఉద్యోగస్తులంతా కూడా తెలుసుకున్నారు ఎలా చంద్రబాబు నాయుడు మోసం చేస్తారు. మరి అన్నీ కూడా మా మేనిఫెస్టోలో ఏది ఒక్కటి చేయలే. ఈ రోజున నేను జీతం 1వ తారీఖున ఇస్తానన్న ఉద్యోగులకు అని చెప్పేసి అసెంబ్లీలో చెప్తాడు, క్యాబినెట్లో చెప్తాడు, అన్నింటిలో చెప్తున్నాడు. ఎక్కడ కూడా 1వ తారీఖున ఇచ్చినటువంటి పోకడ ఇదే చెప్తున్నా కదా, ఉద్యోగస్తులంతా భయపెడుతున్నాడు, ఎవరన్నా మాట్లాడితే వాళ్ళని ఏమైనా చేస్తారని చెప్పేసి ఉద్యోగ నాయకులను కూడా ఎక్కడో ఇరికిస్తారనేటువంటి భయంతో ఉన్నారు తప్ప అందరూ కూడా ఉద్యోగస్తుల కడుపులంతా కూడా మండుతున్నాయి.
మరి ఎందుకని ఎవరు
ఆ మండిందంటే దగ్ధమైపోతాడు ఏదో ఒక రోజున. ఖచ్చితంగా ఈ రోజున రాష్ట్రంలో ఉద్యోగ వర్గం కూడా దాదాపుగా ఈ రోజున 15 లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లు, వివిధ తరగతుల ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళంతా కూడా దాదాపు 50-60 లక్షల మంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అన్యాయం చేస్తున్నావు, ఖచ్చితంగా నీ పాపం పండే రోజు వస్తుంది, ఖచ్చితంగా దాని రిజల్ట్ చూస్తాడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
సమాజంలో ప్రతి ఇంట్లో శుభకార్యం జరిగితే ఎప్పుడైనా ఏం చేస్తాడు? ముగ్గురు మటుకు తీసుకెళ్తారా? మీరే చెప్పండి. ముగ్గురు వెళ్తే దరిద్రం తగులుకుంటుంది.
అవును.
ఏదైనా పెళ్లి సంబంధానికన్నా ముగ్గురు నలుగురు ఉండాలి. ముగ్గురు మొదనష్టం, రాష్ట్రానికి మొదనష్టం. అమ్మ వీళ్ళేం మాట్లాడతారో జగన్కి తెలియదు. రెడ్ బుక్ అన్న అని అన్నప్పుడు జగన్ వదిలేశాడు. రెడ్ బుక్ అని అంటే వీళ్ళు
జగన్కి ఎందుకు ఓటేయాలి? జగన్కి ఎందుకు ఓటేయాలి?
ప్రజాసేవ చేశాడు కాబట్టి. ఇంతకుముందు 17 మెడికల్ కాలేజీలు కట్టాడా?
మరి చేసినోడు ఎందుకు ఓడిపోయాడు?
ఈడేం కట్టాడు? బొచ్చు కట్టాడా? 17 మెడికల్ కాలేజీ కట్టాడు, జనానికి ఏదో న్యాయం చేశాడు. ఎవడు మంచి అయితే వాడి తరపున నేను మాట్లాడతా. జీవితంలో ఏనాడన్నా ఈడు మంచి చేశానని చెప్పమను, ఏది ఒకటి చేశానని చెప్పమను. అక్కడ దాకా ఎందుకు? ఆంధ్రప్రదేశ్లో ఏ ఇంట్లో వాడైనా సరే ముగ్గురిని మటుకు తీసుకెళ్ళడు. ఏ శుభకార్యం వచ్చినా దరిద్రం, కారు యాక్సిడెంట్, బస్సు దారిలో పడి సత్తారు. పెళ్ళికైనా.
నా పేరు సౌమ్య, నేను అడ్వకేట్ని. ఈరోజు ఏదైతే మరి ప్రజలు మరి ఈ నియోజకవర్గంలో తూర్పు నియోజకవర్గంలో శ్రీ దేవినేని అవినాష్ గారి పిలుపు మేరకు స్వచ్ఛందంగా మరి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వద్దని చెప్పి పార్టిసిపేషన్ చేసిన విధానాన్ని నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలి కూడా. ఎందుకంటే పేద విద్యార్థులకు మెడికల్ సీట్లు దూరం అయిపోతున్నాయి. సో ఈ పీపీపీ మోడ్ వల్ల ఏంటంటే మెయిన్ మూడు థింగ్స్ మనం నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలి కూడా.
రాజకమల్ గారు,
ఒకటి, నాలెడ్జ్ మిస్ అయిపోతుంది. రెండు, మెరిట్ మిస్ అయిపోద్ది ఈ పీపీ మోడ్ వల్ల. ఇక పేద ప్రజలకి మాత్రం ఖచ్చితంగా వైద్యం అనేది కొనే పరిస్థితి ఏర్పడుతుంది. సో ఈ విధానాన్ని ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు గమనించి ఖండించి ఈ జీవోని వెనక్కి తీసుకోవాలనేసి కోరుకుంటున్నాం.
అంటే ఏంటి మళ్ళా జగన్ గారు అధికారంలో వచ్చే అవకాశం ఉందా? ఈ సంవత్సరంలో ఎందుకని వ్యతిరేకత?
జగన్ గారు మరి పైన దేవుడు, కింద ప్రజలు ఆశీర్వదిస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు కూడా మరి వారి నిర్ణయాన్ని మార్చుకుంటారు కూడా. ఎందుకంటే ఎవరు ఏ ప్రభుత్వం వీళ్ళకి మంచి చేసిందో కూడా ఆలోచించాలి. గత ప్రభుత్వంలో కంపేర్ చేసుకుంటే ప్రతిదీ ప్రజల వద్దకే పాలన. మరి ఏ సర్టిఫికేట్ కావాలన్నా ఏది కావాలన్నా ఒక వాలంటీర్ ద్వారా 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టి మరి ప్రజల వద్దకే పాలన చేసిన ఆ ప్రభుత్వాన్ని కోరుకుంటారా? ఈరోజు ఒక ప్రభుత్వ ఆఫీస్ చుట్టూ వాళ్ళు అష్ట కష్టాలు పడుతూ వాళ్ళు టైంని వేస్ట్ చేసుకుంటూ మరి ఏ ఆఫీసర్ రెస్పాండ్ అవ్వకుండా మరి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ కూడా మన ఈ రాష్ట్ర ప్రజలు మీడియా ద్వారా తెలుసుకుంటున్నారు. అటువంటి సిచ్యువేషన్లో ఉన్న ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటారో వారి విజ్ఞతకి వదిలేస్తున్నా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ ప్రజలకు మంచి చేయడంలో ఖచ్చితంగా ముందుంటారు. ఆయన 2029 ఎలక్షన్స్కి ప్రజల ఆశీస్సులు పొంది మరొకసారి ముఖ్యమంత్రి అవుతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.